హే గాయిస్, నేను మీ Pandu. Welcome to our channel.
అనగనగా వెలగపూడి అనే ఒక అందమైన గ్రామంలో రాము అనే చిన్నారి బాలుడు తన తల్లిదండ్రులతో కలిసి సంతోషంగా జీవించేవాడు. రాముకి పక్షులు, ముఖ్యంగా చిలుకలు అంటే అమితమైన ఇష్టం. రోజూ పాఠశాల నుండి ఇంటికి వచ్చిన తర్వాత అతను తన ఇంటి వెనుక ఉన్న పెద్ద మామిడి చెట్టు కింద కూర్చుని చిలుకలు గలగలా మాట్లాడటం, ఒక రెమ్మ నుండి మరొక రెమ్మకు ఎగురుతూ ఆడటం చూసేవాడు. వాటి రంగురంగుల ఈకలు, చిన్న చిన్న కిచకిచ శబ్దాలు అతన్ని ఎంతగానో ఆకర్షించేవి. రాము ఎప్పుడూ ఒక చిన్న చిలుకను పెంపుడు జంతువుగా కలిగి ఉండాలని కలలు కనేవాడు. ఒక సాయంత్రం రాము మామిడి చెట్టు కింద ఆడుకుంటూ ఉండగా గడ్డి మధ్యలో ఒక చిన్న చిలుక కనిపించింది. అది గాయపడి ఒక రెక్క విరిగి భయంతో వణుకుతోంది. దాని చిన్న ఆకుపచ్చ ఈకలు ధూళితో మునిగి ఉన్నాయి. రాము జాలితో దాన్ని సున్నితంగా చేతిలోకి తీసుకున్నాడు. ఓ చిన్ని, నీవు ఎందుకు ఇలా ఉన్నావు అని ప్రేమగా అడిగాడు. అతను దాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లి ఒక చిన్న పెట్టెలో మెత్తని గుడ్డ తీసి దానికి గింజలు, పండ్ల రసం, నీళ్లు పెట్టాడు. నీ పేరు చిన్ని అని రాము ఆప్యాయంగా పిలిచాడు. అతను తన తల్లిని పిలిచి చిన్నికి గాయం కట్టుకట్టడంలో సహాయమడిగాడు. తల్లి కూడా చిన్నిని చూసి, రాము, నీవు ఈ చిన్న పక్షిని బాగా చూసుకోవాలి అని చెప్పింది. రోజులు గడిచే కొద్దీ చిన్ని రాము శ్రద్ధతో ఆరోగ్యంగా తయారైంది. రాము రోజూ చిన్నితో మాట్లాడేవాడు, చిన్న చిన్న పాటలు పాడేవాడు. చిన్ని, నీవు ఎంత అందమైన పక్షివి అని అతననేవాడు. చిన్ని కూడా రాము గొంతును గుర్తించి రాము, రాము అని అతని పేరు పలకటం నేర్చుకుంది. రాము ఇంటికి వచ్చినప్పుడల్లా చిన్ని గిలగిలలాడుతూ అతని చుట్టూ ఎగురుతూ ఆడేది. ఒకసారి రాము చిన్నికి చిన్న చిన్న గింజలతో ఆటలు ఆడటం నేర్పాడు. చిన్ని తన ముక్కుతో గింజలను తీసుకుని రాము చేతిలో పెట్టేది. ఈ చిన్న ఆటలు వారిద్దర్నీ సంతోషపెట్టేది. ఒకరోజు రాము తన పాఠశాలలో ఒక ప్రకటన విన్నాడు. పక్షుల గురించి పోటీ జరుగుతోంది. నీ పెంపుడు పక్షిని తీసుకురండి, దాని ప్రత్యేకతను చెప్పండి అని ఉపాధ్యాయుడు చెప్పాడు. రాము ఉత్సాహంగా చిన్నిని తీసుకెళ్లాలని నిర్ణయించాడు. అతను చిన్నిని ఒక చిన్న బుట్టలో జాగ్రత్తగా తీసుకెళ్లాడు. పోటీరోజు పాఠశాల ఆటస్థలం రంగురంగుల పక్షులతో, పిల్లల ఆనంద శబ్దాలతో నిండిపోయింది. కొందరు రాగిరంగు చిలుకలను, మరికొందరు గోళ్ళీలు, కిర్రపెట్టలను, ఇంకొందరు అరుదైన పక్షులను తీసుకువచ్చారు. రాము కొంచెం భయపడ్డాడు. ఎందుకంటే చిన్ని చాలా చిన్నది, ఇతర పక్షులలా రంగురంగుల ఈకలు లేవు.
రాము వంతు వచ్చినప్పుడు అతను చిన్నిని గర్వంగా చూపిస్తూ, చిన్ని చిన్నది కావచ్చు, కాని ఇది నా బెస్ట్ ఫ్రెండ్. నేను దీన్ని గాయంతో కనుగొన్నాను. రోజూ జాగ్రత్తగా చూసుకున్నాను. ఇప్పుడు ఇది నా పేరు పలుకుతుంది అని చెప్పాడు. అతను చిన్నిని చేతిలోకి తీసుకోగానే చిన్ని రాము, రాము అని స్పష్టంగా అరిచింది. పాఠశాలలోని పిల్లలందరూ, ఉపాధ్యాయులు ఆశ్చర్యపోయి చప్పట్లు కొట్టారు. చిన్ని యొక్క చిన్న శరీరంలో ఉన్న పెద్ద హృదయం అందరినీ ఆకర్షించింది. పోటీలో రాము మొదటి బహుమతి గెలుచుకున్నాడు. అతనికొక అందమైన ట్రోఫీ, కొన్ని పుస్తకాలు, పక్షుల గురించిన ఒక పెద్ద పుస్తకం బహుమతిగా ఇచ్చారు. కాని రాముకు అసలు సంతోషం చిన్ని ఆరోగ్యంగా, సంతోషంగా ఉండటమే. ఆ రోజు నుండి రాము మరియు చిన్ని గ్రామంలోని పిల్లలకు స్ఫూర్తిగా నిలిచారు. చిన్నదైనా పెద్ద హృదయం ఉంటే చాలు అని రాము ఎప్పుడూ చెప్పేవాడు. రాము చిన్నిని ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకునేవాడు. వారు కలిసి మామిడి చెట్టు కింద ఆడుకునేవారు, కథలు చెప్పుకునేవారు. ఒకసారి రాము చిన్నిని తన స్నేహితులకు చూపించాడు. చిన్ని, నీవు నా హృదయంలో ఒక పెద్ద స్థానం తీసుకున్నావు అని అన్నాడు. చిన్ని కూడా తన చిన్న రెక్కలతో రాము భుజంపై కూర్చొని రామూ, రాము అని సంతోషంగా అరిచింది. గ్రామంలోని పిల్లలందరూ చిన్నిని చూడ్డానికి రాము ఇంటికి వచ్చేవారు, దానితో ఆడుకునేవారు. అలా రాము మరియు చిన్ని కలిసి ఎన్నో సంతోషకరమైన రోజులు గడిపారు. వారి స్నేహం గ్రామంలోని ప్రతి ఒక్కరికీ ప్రేమ, శ్రద్ధ, దయ యొక్క విలువను నేర్పింది. చిన్ని ఒక చిన్న చిలుక కావచ్చు, కాని రాము హృదయంలో అది ఒక పెద్ద స్థానాన్ని సంపాదించుకుంది. రాము ఎప్పుడూ చిన్నిని చూసుకుంటూ, నీవు నా చిన్న రాజకుమారి అని ఆప్యాయంగా అనేవాడు.
గాయ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధముగా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.